జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
2025 సంవత్సరమైనటువంటి నూతన సంవత్సరంలో రెండవ మాసమైనటువంటి ఫిబ్రవరి నెల 1వ తారీఖు శనివారము తదియతో మొదలుకొని 28వ తారీఖు శుక్రవారము అమావాస్యతో ముగిసేటటువంటి ఈ 28 రోజుల కాలాన్ని మనం ఫిబ్రవరి మాసంగా గుర్తిస్తున్నాం. ఈ ఫిబ్రవరి మాసంలో సింహరాశి వాళ్ళైనటువంటి ప్రేమికులు, అంటే ఇంతకుముందు కేవలం రాశి కలిగినటువంటి వాళ్ళ మీదే పరిశీలన చేసేవాళ్ళము. కానీ ఈ సంవత్సర కాలంలో అంటే మనకి పోయిన లాస్ట్ మంత్ అయినటువంటి జనవరిలో మనకి జనవరి మాస ఫలితాలు చేయడానికి వీలు పడలేదు. ఎందుకంటే ఆ సమయంలో నేను కాస్త అయ్యప్ప స్వామి దీక్షలో ఉండటము, ఈ మహాకుంభమేళకు సంబంధించిన కొన్ని ఏర్పాట్లు, ఈ కార్యక్రమాలు, కొన్ని అయోధ్య ప్రయత్నాలు, ఆ ప్రయాణాలకు సంబంధించిన పనుల వల్ల బిజీగా ఉండటం వలన జనవరి మాస ఫలితాలు, ప్రేమ ఫలితాలు వీడియోలు చేయడం కుదరలేదు. కాబట్టి ఈ ఫిబ్రవరి మాస వీడియో, ఈ ఫిబ్రవరి ప్రేమ ఫలితాలలో ఇప్పుడు మనం కొత్తగా నిర్ధారణ చేసిన అంశం ఏమిటంటే, ఇటు నక్షత్రాన్ని రాశిని రెండుని పరిగణనలో తీసుకొని ఈ నక్షత్రాల వారి ప్రభావంగా, అంటే ఇప్పుడు సింహరాశి వారు ఈ మఖా నక్షత్రము 1 2 3 4 పాదాలు, తర్వాత పుబ్బా నక్షత్రము 3 1 నుంచి 4 పాదాలు కలిగిన వారు, ఉత్తర నక్షత్రం 1వ పాదం కలిగిన వారు, ఇలా ఏదైతే ఈ నక్షత్రాల వారీగా పరిగణనలో తీసుకొని ఇటు రాశి వారీగా పరిగణనలో తీసుకొని ఈ 2025 సంవత్సరంలో ఫిబ్రవరి మాసమైనటువంటి రెండో నెలలో ఈ రాశి కలిగినటువంటి వారి ప్రేమ ఫలితాలకు సంబంధించిన విశేష విశ్లేషణలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు తెలియచేయడం జరుగుతుంది. ప్రేమకు సంబంధించినటువంటి వారు ప్రేమికుల మధ్య ఏ విధంగా ఉంటుంది, దూరమైన వారు కలుస్తారా లేదా, తల్లిదండ్రులకు ప్రేమను తెలియపరచడంలో ఏ విధంగా ఉంటుంది, భార్యాభర్తల మధ్య ప్రేమ ఏమిటి, కొన్ని వివాహేతర సంబంధాలు ఏమిటి, ప్రేమకు సంబంధించిన తగు జాగ్రత్తలు, సూచనలు, సలహాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి వన్ బై వన్గా కొన్ని విషయాలు క్లుప్తంగా మీకు వివరణ తెలియపరుస్తాను. ముందుగా ప్రేమికులలో ప్రజెంటు ప్రేమాభిమానంగా ఉన్నవారికి కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటటువంటి పరిస్థితులు జరుగుతాయి. అంటే ప్రేమికులలో నమ్మించి మోసం చేసేటటువంటి సంఘటనలు ఈ మాసకాలంలో జరుగుతుంది, అంటే ఫిబ్రవరి మాసంలో. తర్వాత రెండో సబ్జెక్ట్ ఏంటంటే, ప్రేమించి నలుగురిలో నవ్వులు పాలవటము, ప్రేమించి అనవసరంగా నేను మోసపోయాను అనుకోవటము, స్నేహితుల మధ్య కూడా ప్రేమించి అవమానం పడాననేటువంటి పరిస్థితులు కూడా ఎదురవచ్చు. అంటే ఇంత ముందు వరకు కూడా ఇష్టంగా ఉన్నవారు అన్ఎక్స్పెక్టెడ్గా విడిచిపెట్టేయటం, అన్ఎక్స్పెక్టెడ్గా వదిలేయటం, తర్వాత ఫోన్లకు సమాధానాలు చెప్పకపోవటం, ఫోన్లు మాట్లాడకపోవటం, ఫోన్లు బ్లాక్ లిస్ట్లో పెట్టడం, ఫోన్లు చేస్తుంటే ఎత్తకపోవటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు ఈ సింహరాశి కలిగినటువంటి వారు ఈ రాశి కలిగిన నక్షత్ర జాతకులకి మాత్రమే ఈ సమయకాలంలో ఎదురయ్యేటటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉండటం జరుగుతుంది. అలాగే ఇరువురు ప్రేమికుల మధ్య వేరే వాళ్ళ చెప్పుడు మాటల వలన విడిపోయే ప్రమాదాలు, కుటుంబంలో పెద్దవాళ్ళ యొక్క పరిస్థితుల వలన కూడా దూరం అయ్యేటటువంటి పరిస్థితులు అధికంగా జరగటం, అదే మాదిరిగా ఈ ఇరువురు ప్రేమికుల మధ్య కలిసి ఉన్నటువంటి వారు కూడా చాలా కాలంగా స్నేహంగా కలిసి చాలా సన్నిహితంగా బతుకుతూ వివాహం చేసుకుందామని అండర్స్టాండింగ్లో ఉండి అలా ప్రశాంతంగా జీవిస్తున్నటువంటి వారి మధ్య కూడా ఇటు ఉద్యోగ లోపం వలన, ఆర్థిక పరిస్థితుల లోపం వలన, కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తిగత కారణాల వలన వారిని ఒకరి మధ్య ఒకరు విడతీయాలనుకున్నటువంటి మనుషుల వలన కూడా స్నేహంగా ఉన్నటువంటి వారు కూడా, ప్రేమికులుగా ఉన్నవారు కూడా విడిపోయేటటువంటి ప్రమాదాలు ఈ 4-3 అంశాల్లో మీకు ఉన్నాయి. కాబట్టి మధ్య వారి మాటలను నమ్మటం పక్కకు పెట్టేయాలి. తర్వాత వ్యక్తిగత ఆర్థిక పరిస్థితుల మీద, ఉద్యోగాల మీద ఉన్నటువంటి సమస్యలని ప్రేమికుల మధ్య ఫోకస్ చేయకూడదు. ఇంక మూడోది ఏంటంటే, మనం ప్రేమించినటువంటి పర్సన్ 10 రోజులు 20 రోజుల ప్రేమలోనే లోతులోకి వెళ్ళటం కరెక్ట్ కాదు. కాబట్టి ప్రతిదీ చెక్ చేసుకొని అప్పుడే పబ్లిక్ చేసుకోవడం, స్నేహితులు చెప్పేసుకోవడం, తర్వాత నవ్వించుకునే పరిస్థితులు మనమే చెప్పుకొని తొందరపడి మనమే నవ్వించుకునే పరిస్థితులు చేసుకోకూడదు. కాబట్టి ఏదైనా కొంచెం మనసులో గోప్యం అంటే జాగ్రత్త, నిదానము, సమస్యని సీక్రెట్గా ఉంచుకోవడం అవసరం. ఇవి కాస్త మీరు ఈ సమయకాలంలో మెయింటైన్ చేయాల్సినవి. అలాగే విడిపోయినటువంటి వారిని కలుపుకోవడానికి మీరు ఏదైతే గతకాలంలో చేసిన ప్రయత్నాలు చేసి చేసి అలసిపోయి ఆగిపోయారో, ఆ ఆగిపోయినవి గతకాలంలో జరిగిపోయినా ఈ 2025లో ఇప్పుడు ఫిబ్రవరి మాస కాలంలో చేయటం వలన సులభంగా మీ నుంచి దూరమైన వారి నుంచి మీరు ఏదైతే ఆశిస్తున్నారో అది తప్పకుండా మీకు ఎదురయ్యే పరిస్థితి మాత్రం జరుగుతుంది. ఇది నెక్స్ట్. ఇక మీ మనసులో ఉన్న విషయాన్ని అంటే ఒక్కొక్కరు ఉద్యోగం దగ్గర కానీ, తర్వాత బంధుమిత్రుల్లో కానీ, బతుకుదేవుళ్ళు కానీ చాలా కాలంగా స్నేహంగా ఉండడం, మంచిగా మాట్లాడుకోవడం, మంచిగా ఒకరి మధ్య ఒకరి విషయాలన్నీ కంబైన్డ్గా షేర్ చేసుకోవడం జరుగుతూ వాళ్ళ మీద ఇష్టం ఉండి కూడా చెప్పాలా వద్దా, ముందుగా వాళ్ళే చెప్తే బాగుంటుంది, మనం చెబితే ఏమైనా అవుతుందో, చెబితే మళ్ళీ ఏదైనా వేరే ఎలిగేషన్స్ వస్తాయేమో అని ఇలా సంకోచించేటటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ మాసకాలం ఫిబ్రవరిలో 12వ తారీఖు పౌర్ణమి దాటిన తర్వాత నుంచి 25 లోపు మీ మనసులో ఉన్న విషయాన్ని తెలియపరచుకోండి. తప్పకుండా మీకు మంచి అనుకూలతమైనటువంటి ఫలితం వారి నుంచి వచ్చేటటువంటి పరిస్థితులు జరుగుతుంది.
ఆ తర్వాత తల్లిదండ్రులకు తెలియపరచడం, జన్మనిచ్చిన తల్లిదండ్రులకి మీ ప్రేమించినటువంటి అంశం అంటే రేపొద్దున మీరు ఏదన్నా బాధలో ఉన్నా సహకరించాల్సింది వారే. వారి మాట కాదని మీరు సొంతగా ఏదైనా నిర్ణయం తీసుకుని వెళ్ళి తప్పుదారులు పడ్డా రేపొద్దున రక్షించాల్సిన తల్లిదండ్రులే. కాబట్టి మీ ఇంట్లో మీరు ఎవరైతే చెప్తే వినగలిగినటువంటి కాస్త సన్నిహితంగా ఉంటారో వారికి మాత్రము మీ ప్రేమని వారి ద్వారాగా ఇంట్లో తల్లిదండ్రులకు తెలియపరిచే ప్రయత్నము ఫిబ్రవరి లోపు, అంటే ఏదైతే 12 తారీఖు లోపు మీ మనసులో ఉన్న విషయాన్ని ఇష్టపడుతున్నామనే అంశాన్ని తెలియపరచుకోవటం వలన మీకు అనుకూలతమైన ఫలితాలు తప్ప వ్యతిరేకత ఉండదు. కాబట్టి ఈ విషయంలో ఈ సమయకాలం మీకు చెప్పుకోవచ్చు అనే ఫలిత ప్రభావం, అంటే చెబితే మంచి జరుగుతుందనే పర్సంటేజ్ ఎక్కువగా ఉంది కాబట్టి చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ భార్యాభర్తల మధ్య ప్రేమకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే ఇరువురికి పెద్దవాళ్ళు జాతకాలు చూసి, నక్షత్రాలు చూసి, ముహూర్తాలు చూసి, మంచి చెడులు చూసి పెళ్ళిళ్ళు చేస్తారు. పెళ్ళైనటువంటి వారిలో కొంతమంది కోర్టుకు ఎక్కడం విడాకులని, కొంతమంది మధ్యలోనే విడిపోవటం, కొంతమంది పిల్లల సంతానం కలిగిన సమస్యలు రావటం, చివరికి మరణించేంత వరకు కూడా భార్యాభర్తల మధ్య ఏదో ఒక విధమైనటువంటి సమస్యలు ఎక్కడో ఒక చోట తలెత్తుతూనే ఉంటాయి. కానీ అలా తలెత్తేవన్నీ ఒక రకమైతే, ఇప్పుడు గత కొంతకాలంగా మా దగ్గరకు వచ్చే వాళ్ళని, మేము గమనిస్తున్నటువంటి వాళ్ళని, మేజర్గా జరుగుతున్నటువంటి ఇష్యూస్లో కొన్నిటిని పరిశీలన చేసి వాటి మీద ఈ సంవత్సర కాలంలో ఈ ఫిబ్రవరి మాసంలో ఎలా ఉంటుందని దాని గురించి భార్యాభర్తల మధ్య ప్రేమను చెప్పడం జరుగుతుంది. సహజంగా తినేదాని కాడ, వస్తువులు కాడ, స్థలము, పొలము, భూమి, ఉద్యోగాలు లేవు, ఆస్తిపాస్తులు కాడ వచ్చేటటువంటి సమస్యలు ఒక 10-15 నుంచి పర్సంటేజ్ అయితే, ఒక 80 నుంచి 80-90% ఎక్కువ శాతము పరాయి వ్యక్తుల మాటల వలన భార్యాభర్తల మధ్య ఎలిగేషన్స్ రావటము, పరస్త్రీ వ్యామోహము, పరాయి వ్యక్తి వ్యామోహంలో ఉండటము, గడిచినంత కాలం గడిచిన మధ్యలో ఏదైనా వ్యక్తులు రాగానే వాళ్ళు చెప్పింది వాస్తవాన్ని నమ్మటం, అత్తమామల వలనను, ఆడబిడ్డల వలనను, తర్వాత మరుదుల వలనను, పుట్టింటి వారి వలన, అట్టింటి వారి వలనను, ఇలా వారి యొక్క ఆలోచనలు అదుపులో లేకుండా వివాహేతర సంబంధాల వలన కూడా, మధ్య వాళ్ళ యొక్క రిలేషన్ల వలన కూడా భార్యాభర్తల మధ్య బంధం అనేటటువంటి ప్రేమ కేవలం చిన్న చిన్న పరిచయాలలో సింపుల్గా చినిగిన ఇస్తరాకు మాదిరిగా తయారయ్యి నలుగురిలో నవ్వులు పాలవటము, 10 మందిలో సమస్యలు పడటము, పిల్లలు ప్రధానంగా బాధపడటము, పిల్లలు వారి యొక్క స్థితిగతుల గురించి తల్లిదండ్రులు వేదన చెందటము, ఇలా ఏ బాధలు సంబంధించినటువంటి వేదనల వలన భార్యాభర్తలకు సంబంధించిన సమస్యల వలన బాధపడుతున్నటువంటి సంఘటనలు ప్రజెంట్ ఏవైతే నడుస్తున్నాయో అవి ఫిబ్రవరి మాసానికి వచ్చేసరికి ఒక కొలిక్కి రావడం జరుగుతుంది. ఆ సమస్యల నుంచి బయటపడటం జరుగుతుంది. గతించిన కాలం చేదు జ్ఞాపకాలకు సంబంధించిందైనా జరుగుతున్న సమయకాలం కాస్త అనుకూలంగా బ్రతకడానికైనా మీకు దారి దొరికే యోగం ఒక మనిషి వల్ల, మీ సమస్యని మీరు నివారణ చేసుకునే విధానం వలన, కొంతమంది సహాయ సహకారాల వలన కొంతమంది తెలుసుకోవటం వలన తిరిగి మరలా యథావిధిగా మీరు ప్రశాంతంగా జీవించేటటువంటి దారి ఈ సమయకాలంలో తప్పకుండా జరుగుతుందని చెప్పవచ్చు. అలాగే కొంతమంది ఉద్యోగాల దగ్గర అంటే IT రంగాలలో కానీ ప్రైవేట్ రంగాల్లో కానీ బతుకు తెరువు కోసం తల్లిదండ్రులకు చెప్పి విదేశాలకు వెళ్ళి చదువుకునే వాళ్ళు అక్కడ కానీ, కొంతమంది పెళ్ళయి పెద్దవారై పిల్లలు కుటుంబాలు ఉండి కూడా వ్యక్తిగత పరిస్థితుల వల్ల అయిన పరిచయాలు, అంటే ఈ వ్యక్తితో ఈ పరిచయం అయ్యి ఈ పరిచయం కాస్త ప్రేమగా మారి ఇక్కడ దాకా దారితీస్తుందని ఎవరూ ఊహించలేం. కానీ పరిచయం అయిన తర్వాత ఆ పరిచయము ఇది తప్పుదారిలో పోతుంది, మనం ఆ తప్పు చేయకూడదని కంట్రోల్ చేసుకునే తత్వం మన దగ్గర మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కానీ దాన్ని కూడా మనం అవుట్ స్టాండింగ్కి వెళ్ళిపోయి, అంటే ఆ తప్పును కూడా మనం చేస్తుంది తప్పు అని తెలిసి కూడా ఆ తప్పు చేయొచ్చు అనే స్థితిలోకి వాళ్ళు మైమరిచిపోయి ఆ స్థితిలోకి రాంగ్ స్టెప్ అని తెలిసి ఇది రాంగ్ దారి అని తెలిసి కూడా అడుగు పెట్టేసి కొన్ని రోజులకి వేరే రకమైనటువంటి స్నేహాలు వేరే రకమైనటువంటి పరిచయాలు జరిగిన తర్వాత పెళ్లి చేసుకోమంటే చేసుకోకపోవటము, తల్లిదండ్రులు ఒప్పుకోలేదంటాం. అంటే ఇప్పుడు ఉద్యోగాలలో కొంతమంది పరిచయమైన వారు ఉద్యోగం దగ్గరలో కాబట్టి రోజు దగ్గర చూసుకుంటూ చూసుకుంటూ ప్రేమ ఏర్పడి ఈ సాఫ్ట్వేర్ రంగాల్లో, IT రంగాల్లో, తర్వాత ఈ ఏదైతే బతుకు తెరువు కోసం వేరే దేశాలకు వెళ్ళి అక్కడ చదువుకునే వాళ్ళ మధ్య ప్రేమలు పరిచయాలు ఏర్పడి కొన్నేళ్ళు కలిసి బతికి కొంతమంది రిలేషన్లో ఉండి కూడా తర్వాత పెద్దవాళ్ళు ఒప్పుకోవట్లేదు, కులమతాలు ఒప్పుకోవట్లేదని ఇలా కొంతమంది విడిపోయి ఆ విడిపోయిన వారి నుంచి డిప్రెషన్లో బాధపడుతున్న వారు ఈ లైఫ్ గురించి, స్టడీ గురించి, ఉద్యోగం గురించి పట్టించుకోకపోవడం, తల్లిదండ్రులకు బాధ కల్పించడం, మనశ్శాంతి లేక వేదన పడటం, ఈ తరహా సమస్యలతో గత కొంతకాలంగా బతుకుతున్న వారికి ఈ సమయకాలం ఒక సమాధానం అవుతుందని చెప్పవచ్చు. అలాగే వివాహేతర సంబంధాలలో కూడా కొంతమంది ఇబ్బందులు పడుతూ తర్వాత ఫ్యామిలీ అన్నీ ఉండి కూడా వాళ్ళ దగ్గరికి రావాలని ఉండి ఆ పడ్డ రిలేషన్ వదిలిపెట్టలేక ఇంకా లాంగ్ టైం లోతులకు వెళ్ళిపోతూ దానివల్ల మనీ, లైఫ్, కెరియర్, పిల్లలు, కుటుంబం ఇలా వన్ బై వన్ ఏదైతే లాస్ అవుతూ ఇబ్బంది పడుతున్నారో వాళ్ళలో కూడా ఈ సమయకాలము మీ ప్రశ్నలకు ఒక సమాధానం దొరికేటటువంటి సమయంగా ఈ ఫిబ్రవరి మాసం ఉంది. కాబట్టి మీరు బంధువుల్ని ఆశ్రయించినా, స్నేహితుల్ని ఆశ్రయించినా, నలుగురిలోకి వెళ్ళినా మిమ్మల్ని చూసి హేళన చేసేవారు తప్ప ఉపయోగం ఉండదు. కానీ సమయం మనకు అనుకూలంగా మారినంత కాలము సమస్యల్లో పడే పరిస్థితులు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ సమయం అనుకూలంగా ఉంది కాబట్టి మీ సమస్యని మీ తెలివితోనూ సమయం అనుకూలతను పట్టుకొని వాళ్ళకు జరిగిన నష్టాన్ని తెలుసుకొని వాళ్ళు మీ దగ్గరికి రావటమును ఇలా మీ సమస్య తీరడానికి ఇది ఒక సమయం సందర్భం అనుకూలంగా ఉంది. కాబట్టి ఈ సమయంలో మీ సమస్య తీరడానికి ఏ ప్రయత్నం అయితే చేస్తారో చేయండి, తప్పకుండా మంచి రిజల్ట్ దొరుకుతుంది. అలాగే చాలామందిలో కూడా తల్లిదండ్రులకు అనుకూలంగా ఉన్న పిల్లలు ఎవరినో ప్రేమించిపోయి పెద్దవాళ్ళకి ఎదురు తిరిగి పూర్తిగా సంబంధం లేకుండా పోవటం గమనిస్తూ ఉంటాము. చాలా కాలంగా ప్రేమాభిమానంగా ఉన్న వాళ్ళు, కలిసి బతికిన వాళ్ళు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటము, భార్యాభర్తల్లో కూడా ఒక్కోసారి సంబంధం లేకుండా పోవటం కూడా కొంతమంది మరుగుమందని, చెడు ప్రయోగాలని, శుద్ర పూజలని, వశీకరణాలని, ఈ ప్రయత్నాల ప్రభావాల వల్ల మధ్యలో కొంతమంది ఎవరు పడితే వాళ్ళు మాటలు నమ్మి ఈ బాబాలని, పూజారులని, వీళ్ళని వాళ్ళని నమ్మి చాలామంది ఆ బాధను అనిపించిన దాన్ని ఫాలో అయిపోతే బాధ తీరిస్తే బాగుంటుంది, కానీ ఇందులో మంచి చెడు తెలియకుండా నష్టపోయే వాళ్ళు ఎంతోమంది గమనిస్తూ ఉంటారు. కానీ ఏదేమైనా మన ప్రశ్నకి మనలో అంటే సైంటిఫిక్గా మనం ఏదైతే ఒక తప్పు చేయాలా, చేయొచ్చా చేయకూడదా, ఈ సమయంలో ఈ పని చేయొచ్చా చేయకూడదా, ఈ టైంలో ఈ మాట మాట్లాడొచ్చా మాట్లాడకూడదా, ఈ కనీస ఇంగిత జ్ఞానం తెలుసుంటే మనం సగం సమస్యలో పడకుండా ఉండడానికి కారణమవుతుంది. కానీ అలా కాకుండా మాట్లాడకూడని సమయంలో మాట్లాడటం, చేయకూడని సమయంలో చేస్తుంటే అది ఇంకా సమస్య పెరగడానికి కారణమవుతుంది. కాబట్టి మన ప్రశ్నకి సమాధానం వెతుక్కునే పరిస్థితుల్లో మన కెరియర్ని మనం ముగించుకోవాలి, మన సమస్యలు పడాలి, మానసికంగా దిగులు పెట్టుకోవాలి, ఏడవాలి, అయ్యో అయిపోయిందని చెప్పి దాని గురించి పదే పదే బాధపడి, వేదన పడి, దుఃఖపడి ఇంకాస్త సమస్య తయారైంది, ఏడుస్తాము, అనారోగ్యం తయారవుతుంది, ఇంకా బాధపడతాము, చేయాల్సిన పనులు చేయలేము, ఇంకా వేదన పడతాము, మనీ పరంగా దెబ్బతింటాము, ఆర్థికంగా నష్టపోతాం, ఇంకేమవుతుంది 1 by 1 పెరుగుతూ ఉంటుంది. అలా పెంచుకునే వాటికన్నా ఆ సమస్యకు సమాధానం ఎక్కడ దొరుకుతుందని వెతుక్కొని దాన్ని పూర్తి చేసుకునే దారి చేసుకోవాలి. అలా ఏదైనా మీకు తెలియకపోయినా, దానికి సంబంధించిన సమస్యకు పరిష్కారం దొరకకపోయినా కింద కనబడుతున్న నెంబర్లను సంప్రదించి మీరు పూర్తిగా కన్సిడర్ చేయగలిగినట్టయితే మీ సమస్యకు 100కు 100% తప్పకుండా పరిష్కారం జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకి పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.